హీరో రాజశేఖర్ జన్మదిన వేడుకలు ఈరోజు అనగా 3వ తారీఖుని గౌరవెల్లిలో జరిగాయి అన్నమాట. ఎందుకంటే రేపు జరగవలసిన రాజశేఖర్ పుట్టినరోజు, కానీ ఈరోజు అడ్వాన్స్గా ఒకరోజు ముందు, ఎందుకంటే రేపు షూటింగ్ లేదు, అందుకని అడ్వాన్స్గా ఒకరోజు ముందే హీరో రాజశేఖర్ తన జన్మదిన వేడుకలు గౌరవెల్లిలోని షూటింగ్ స్పాట్లో జరుపుకున్నారు. హీరో రాజశేఖరు ప్రస్తుతం ఆయనకి కాలుకి దెబ్బ తగిలింది, కొద్దిగా నడవడానికి ఇబ్బందిగా ఉన్నాడు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో మొత్తానికి ఈరోజు తన జన్మదిన వేడుకలు షూటింగ్లో జరుపుకున్నాడు. హీరో రాజశేఖరు తన యాంగ్రీ యంగ్ మ్యాన్గా చాలా అలరించాడు మన తెలుగు సినీ ఇండస్ట్రీని. కానీ ప్రస్తుతం ఆయన కొద్దిగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయినా సరే రేపటి బదులుగా ఈరోజే తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఒకప్పుడు హీరో రాజశేఖర్ ఒక్క మగాడు, శిలాశాసనం ఇలాంటి సినిమాలు చేస్తూ ఎంతో యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు సంపాదించాడు. కానీ ప్రస్తుతం ఆయన సినిమాలన్నీ కొద్దిగా అటు ఇటుగా ఆడుతున్నాయి. అయినా సరే ఆయనకు ఉన్న బ్యాక్గ్రౌండ్ తోటి, ఆయనకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ తోటి గరుడ వేగ, కల్కి లాంటి సినిమాలు కూడాను మంచి హిట్లు సాధించారు. కానీ ప్రస్తుతం ఆయన షూటింగ్లో కూడా ఆయన తమ్ముడు సహకారంతో షూటింగ్లో వాళ్ళ తమ్ముడు ఈయనకి డూపుగా ఉంటున్నాడు అనమాట. వాళ్ళ తమ్ముడు సహకారంతో షూటింగ్లు చేస్తున్నాడు. ఆ తమ్ముడు కూడా ఇంచుమించుగా ఈ రాజశేఖర్ లాగే ఉంటాడు కాబట్టి ఆయన సహకారంతో ఆయన కొన్ని షాట్లు, క్లోజ్ షాట్లు హీరో గారితో ఈ రాజశేఖర్ చేస్తాడు. లాంగ్ షాట్లు అనేది వాళ్ళ తమ్ముడు సహకారంతో సినిమా షూటింగ్ లాగిస్తున్నారు. అక్కడ ఆ ఊర్లోని ఎలక్షన్స్ కాబట్టి రేపు షూటింగ్ నడవట్లేదు అనమాట. ఊర్లో ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు ఎలక్షన్స్ వల్ల. రేపు నుంచి అంటే తెలంగాణలోని మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, అందుకనే పర్మిషన్ ఇవ్వలేదు ఊర్లో వాళ్ళు. ఈరోజే షూటింగ్ జరగకపోయేది, కానీ రిక్వెస్ట్ మీద జరిగింది. రేపు పర్మిషన్ లేదనమాట. అందుకనే ముందుగా ఈ రాజశేఖరు తన జన్మదిన వేడుకలు షూటింగ్ స్పాట్లో జరుపుకున్నారనమాట. అంటే కొన్ని కాంట్రవర్సీలు ఉన్న చిరంజీవి గారికి ఈయనకి పట్టలేదు. అయినా సరే తమిళనాడు నుంచి వచ్చి ఒక డాక్టర్గా తన సేవలను కొనసాగిస్తూ సినీ ఫీల్డ్లోకి వచ్చి తాడేపల్లిగూడెంలోని యువతిని అదే జీవిత గారిని పెళ్లి చేసుకుని మొత్తానికి తెలుగు ఇండస్ట్రీలో ఒక హీరో కింద ఎదిగారు. ఠాగూర్ లాంటి సినిమాలు ఇతనే చేయవలసింది, కానీ చిరంజీవి చేయడంతో కొన్ని రాజకీయ కారణాల వల్ల ఈయన వెనకబడ్డాడు. అయినా సరే రాజశేఖర్ తన మునుపటి ఫామ్ని పునరుద్ధరించడం కష్టం. ఎలాగో అలాగ తన సినీ ఫీల్డ్ ఇండస్ట్రీని నడుపుకుంటూ వస్తున్నాడు అనమాట. తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చాడు కాబట్టి అతను కొద్దిగా ప్రోత్సాహం తగ్గిందని అతను అనుకోవచ్చు. కానీ సినిమాలు బాగున్నప్పుడు అతని సినిమాలు అందరూ ఆదరించారు, చూశారు కూడాను. మంచి ఫాలోయింగ్ కూడా తెచ్చుకున్నాడు. శిలాశాసనం, ఒక్క మగాడు అలాంటి సినిమాలు చేస్తూ, తర్వాత సింహరాశి అలాంటి సినిమాలు చేస్తే హిట్ పిక్చర్లు కూడా చేశాడు. అలా అలా ప్రస్తుతానికి దాదాపుగా 50 సినిమాలు పైగానే సినీ హీరోగా రాణించారన్నమాట. కానీ ఆయన మొత్తానికి ఆయన ఏమనుకున్నా అనుకోకపోయినా జన్మదిన వేడుకలు జరిగాయి. కానీ అంత గ్రాండ్గా జరగలేదు, ఏదో షూటింగ్లోని జరిగేటంటే నామకే వాస్తేగా జరిగిపోయాయి. ఈరోజు భోజనాల్లో కూడా మామూలుగానే పెట్టారు. పెద్దగా ప్రత్యేకించి అతని జన్మదినం అని చెప్పి ఏం ప్రత్యేకించి ఏం పెట్టలేదు, మామూలుగానే జరిగి సాదాసీదాగానే చేశారు. అలా అనుకోలేదు, రేపు కదా జన్మదినం, ఈరోజు కాదు కదా, అందుకనే సాధారణంగానే జరిగాయి. గౌరవెల్లి అంటే మల్కాజ్గిరి జిల్లాలోని గౌరవెల్లి ఊర్లోని కొద్ది దూరంలోని గ్రౌండ్స్లోని క్రికెట్ మ్యాచ్ జరుగుతున్న సందర్భంగా షూటింగ్ జరిగింది, అక్కడే జరిగిందనమాట. ఈ విధంగా రాజశేఖర్ తన 64వ జన్మదిన వేడుకల్ని జరుపుకున్నారు అనమాట. అలాగే మీ షూటింగ్లోనే అన్ని సినిమాలకు వెళ్తుంటాం. షూటింగ్ స్పాట్లు అన్నీ చూపించవచ్చు, కానీ మేము చూపించం. ఎందుకంటే అది జన్మదినం కాబట్టి ప్రత్యేకించి చూపించాలని వీడియో పెట్టాము. కానీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మిగతా లైవ్లోనే మీ ఫస్ట్ మేము చూసిన తర్వాత సినిమా అందరూ చూస్తారు. ప్రతి సినిమాకి మేము వెళ్తుంటాం, అంతే కవరేజ్ కూడా చేయగలం. కానీ అవన్నీ చూపించకూడదు. ప్రతి సినిమాకి మేము వెళ్తుంటాం, కానీ మేము చూపించకూడదు. మేము లేకుండా సినిమా అన్నది జరగదు. మాకు అన్ని విషయాలు ముందుగానే తెలిసిపోతుంటాయి. షూటింగ్లో ఏం జరుగుతున్నాయి, షూటింగ్లోని ఏ సినిమా ఎలా జరుగుతుంది, ఏ హీరో ముందుగా ఫామ్లో ఉన్నాడు, ఏ హీరో సినిమా బాగుంటుంది, అక్కడ షూటింగ్లోని ఎలా ఉంది పరిస్థితులన్నీ మేము ముందుగా అంచనా వేయగలం. ఎందుకంటే మా వృత్తి అది, సినీ ఇండస్ట్రీలోని.
గత 10-12 సంవత్సరాల నుంచి మేము అదే పనిలో ఉన్నాం. ప్రతిరోజు షూటింగ్ వెళ్ళడం, షూటింగ్ లొకేషన్స్ కంట్రోల్ చేయడం, షూటింగ్ లొకేషన్స్ చూడడం, షూటింగ్ లొకేషన్లోని భోజనాలు, అట్లా షూటింగ్ స్పాట్లోని అన్ని విషయాలను చక్కదిద్దడం, ఇలాంటివి మా పని. షూటింగ్లోని క్రౌడ్ కంట్రోలింగ్ చేస్తుంటుంటాం అన్నమాట. అంతా బాగానే జరుగుతుంటుంది షూటింగ్లో అన్నీ. పుష్ప, ముఖ్యంగా పుష్ప మేమే చేసాం పూర్తిగా, మా అండర్లోనే జరిగింది పుష్ప కంట్రోలింగ్. రోజుకు 600-700 మందితోటి షూటింగ్ జరిగేది. ఆ కళ యొక్క కళ చాలా అందంగా ప్రతిరోజు ఒక పెళ్లి సందడిలాగే ఉండేది పుష్ప షూటింగ్ జరిగిన నాళ్ళు. మళ్ళీ ఆ క్రౌడ్ ప్రస్తుతం ఏ సినిమాకి లేదు. ఆ రోజులే వేరు. మళ్ళీ పుష్ప లాంటి సినిమా మళ్ళీ ఇండస్ట్రీలోకి వస్తే ఫుల్ క్రౌడ్ పడుతుంది, రోజు అందరికీ పని దొరుకుతుంది. ప్రస్తుతానికి సినీ ఇండస్ట్రీ అనేది చప్పగా అలా జరుగుతుంది. అంతేగాని భారీ సినిమాలు జరిగిన అవన్నీ విఎఫ్ఎక్స్లని అవన్నీ ఇవన్నీ చేసేస్తున్నారు అంతే. ఇప్పుడు రాజమౌళి సినిమా జరుగుతున్నా సరే రోజుకి 50 మంది 60 మంది ఆర్టిస్టులను తీసుకుంటున్నారు. అంత భారీగా ఏం లేదు జరుగుతున్నా. ఈరోజు కూడా రాజమౌళి సినిమా షూటింగ్కి వెళ్ళారు, ఏమీ లేదు. ఏదో 50 మంది 30 మంది తోటి విఎఫ్ఎక్స్ల మీద ఎక్కువ దృష్టి పెడుతూ సినిమాని అలా లాగించేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీ అన్నది అలాగే ఉంది. ప్రత్యేకించి చెప్పుకోదగ్గ ఇండస్ట్రీ ఏం కాదు, జరుగుతుంది జరుగుతుంది అంతే. ఇంతకుముందు ఇండస్ట్రీలోని అంటే కలకలలాడేది ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీ. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో క్రౌడ్ పడే సినిమాలు లేవు. ఏదో జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి, అదే స్టోరీ అంటే అదే, అయ్యే జానర్లు, అయ్యే పబ్బం, అదే హీరోయిజం, అదే ఇదే, అంతేగాని ప్రత్యేకించి ఏమీ లేవు సినిమా ఇండస్ట్రీ. చెప్పుకుంటూ పోతే సినిమా ఇండస్ట్రీ అనేది కొత్తగా వాళ్ళకి బెస్ట్. ఏదో జరుగుతుంది, పాత వాళ్ళం కాబట్టి అలా అలా రోజులు గడుపుతున్నాం. ఇది ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీ. కానీ తెలుగు ఇండస్ట్రీని ఇంకా బాగు చేసుకోవచ్చు మనం, అదనమాట. ఈ విధంగా రాజశేఖర్ తన జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.